ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji పాదపద్మాలకు నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మనందరికీ కూడా ఆత్మశక్తిని పెంచుకోవాలి, ఆత్మను తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంది. మరి దానికి మనమేం చెయ్యాలి అని ప్రతిరోజు ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రతి వాళ్ళకి కొన్ని సంకల్పాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. సంకల్పాలలో ప్రయత్నం ఉంటుంది. కష్టపడకుండా రావాలి అనుకోవడం కోరిక అయితే, మనకి ఆ కోరికకి కొంచెం ప్రయత్నం చేస్తే దాన్ని సంకల్పము అంటారు. అంటే చూడండి, ఈవేళ నేను ధ్యానం చేస్తున్నాను, కొంచెం జ్ఞానం పెరగాలి అని అనుకున్నది మన సంకల్పం అవుతుంది. ఎందుకంటే దానికోసం మనం రోజు సాధన చేస్తున్నాం, కానీ ఊరికే కూర్చోలేదు. ఊరికే కూర్చుంటే రాదు అని మనకు తెలుసు కాబట్టి ఒక సంకల్పంతో మనం ఉన్నాం. ఏంటి? ఆత్మదర్శనం కావాలి, జ్ఞానం పెరగాలి, మోక్షం రావాలి అని. అంటే ప్రయత్నం ఉంటే సంకల్పం నెరవేరుతుంది. అందుకే మన సంకల్పాలు నెరవేరడానికి కానీ, ఆత్మశక్తి పెరగడానికి కానీ మనకి కావాల్సింది ఏంటి అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఈ మూడు శక్తులు ఉంటేనే అనుకున్నది సాధించగలం. అందుకే చూడండి, లలితా సహస్రంలో కూడా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి లలితాదేవి అని చెప్తారు. ఈ మూడు ఉన్నప్పుడే ఆ శక్తి, అమ్మ యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది అని చెప్తారు. మొట్టమొదట ఇచ్ఛాశక్తి. ఆ ఇచ్ఛాశక్తి అంటే ప్రాపంచిక ఇచ్చ కాదు, ప్రాపంచిక కోరికలు కాదు. ప్రతి ఒక్కరూ ఒక పురాణం చదివినా, స్తోత్రాలు చదివినా అవన్నీ ఆధ్యాత్మికతకి ఎదుగుదలకే మనకి వాళ్ళు రాసి ఇచ్చారు అని పారాయణాలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఎందుకంటే అవి ప్రాపంచిక జీవితానికి ఇవ్వలేదు, అది ఆధ్యాత్మికతలో ఎదుగుదలకే మనకి ఇవ్వబడ్డాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక జీవితంలోకి రాకముందు శరీరము, మనసు, ప్రపంచము గొప్పదనుకుంటారు. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక మరి ప్రపంచము, శరీరము, మనసు అల్పమైనవని, ఆత్మే గొప్పదని, ఆత్మే భగవంతుడని, ఆ ఆత్మ సర్వత్రా సర్వజీవులలోని ఉంది అని, ఆ ఆత్మని తెలుసుకుంటేనే మోక్షమని మనకి తెలియాలి. తెలిసినప్పుడు ఆ ఆత్మ మీద, అంటే ఆ భగవంతుడి మీద ఇష్టాన్ని పెంచుకుంటాం. అదే ఇచ్ఛాశక్తి. నీకు ఎప్పుడైతే ఆత్మ మీద, భగవంతుడి మీద ఇష్టాన్ని పెంచుకుంటావో, ఇది మనకి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్న మనకి అర్థమైంది ఏంటంటే, సర్వత్రా సర్వజీవులలోను, ఈ రెండు పదాలు మనకి అర్థం తెలుసు. సర్వత్రా అంటే సృష్టి అంతా, సర్వజీవులలోని అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోని ఉన్నది భగవంతుడే. ఆ భగవంతుడిని మనము మనమేంటి, మనకంటే ముందు ఉన్న మహానుభావులు ఆత్మ అనే ఒక పేరు పెట్టారు. కానీ నిజంగా భగవంతుడికి ఒక పేరు అన్నది లేదు, అన్ని పేర్లు ఆయనవే. మరి ఆ భగవంతుడిని మనం సింబాలిక్గా ఆత్మ అని పేరు పెట్టుకున్నాం. ఉన్నది సర్వత్రా చైతన్య స్వరూపమే. ఇంకా కొందరు ఏమంటారంటే ఈశ్వరుడి చైతన్యమే సృష్టి అంతా ఉంది అన్నారు. మళ్ళా ఒక పేరు పెట్టుకుంటే మన ఆలోచనలు వేరుగా ఉంటాయని మనకి ఋషులు ఆత్మ అని పేరు పెట్టారు భగవంతుడికి. మరి సర్వత్రా ఉన్న ఆత్మ మనకి తెలియట్లేదు కాబట్టి తెలుసుకోవాలి అని కోరిక మనకి ఉండాలి. ఎప్పుడు ఉంటుంది? సృష్టిలో అన్నిటికంటే గొప్పది భగవంతుడే. ఆ భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే అది ఆనందం అంతా అక్కడే ఉంది, భగవంతుడి దగ్గర ఉంది. ఆ భగవంతుణ్ణి తెలుసుకోలేకే మానవులు దుఃఖంలో ఉంటున్నారు. చెప్పాలి అంటే ఏ జన్మ కూడా భగవంతుణ్ణి తెలుసుకునే జన్మలు కావు. మరి ఒక్క మానవ జన్మే భగవంతుణ్ణి తెలుసుకునే ఏకైక జన్మ అని తెలుసుకుని కూడా ప్రయత్నం చెయ్యకపోతే మనకి ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడైతే ఆనందం ఉందో అక్కడ వెతుక్కోవాలి. మరి ప్రాపంచిక జీవితంలో ఆనందం లేని చోట ఆనందం వెతికాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో ఆనందం ఉన్న చోటే ఆనందం కోసం వెతుక్కునేది ఎలాగో గురువు ద్వారా తెలుసుకున్నాం. ఎందుకంటే సాధన అనేది మన జీవితంలోకి వచ్చినప్పుడు అది గురువు ద్వారానే వస్తుంది, కానీ పుస్తకాల ద్వారా మరి ఎంత నేర్చుకున్నా మనం ఎదగలేము. ఎందుకంటే గురువు అనేవాడు ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే మనం క్లాస్లో ఎంత పాఠం విన్నా ప్రాక్టీస్ చేస్తే కానీ, ప్రాక్టికల్ చేస్తే, ల్యాబ్ ల్యాబ్లోకి వెళ్ళి ప్రాక్టికల్ చేస్తే కానీ దాని రిజల్ట్ కరెక్ట్గా మనకి ఎలా తెలియదో, అలాగే ఎన్ని పుస్తకాలు చదివినా మనకి పండిత జ్ఞానమే వస్తుంది కానీ పరమాత్మ జ్ఞానం రాదు. పండిత జ్ఞానం అంటే చదివింది విని అవగాహన చేసుకుని చెప్పేస్తామే కానీ అనుభూతి, అనుభవం రెండు రావు. అందుకే మనకు భగవంతుడు గొప్పవాడని ఒప్పుకుంటాం, కానీ ఎంత గొప్పవాడో తెలియాలి అంటే ఆధ్యాత్మిక జీవితంలోకి వస్తేనే తెలుస్తుంది. మరి మనకిప్పుడు కోరికలు తీర్చేవాడు భగవంతుడు అనుకున్నాం ప్రాపంచిక జీవితంలో. కోరికలు తీర్చేవాడే కాదు, సృష్టి అంతా తానే, సకల జీవులలోనే తానే ఉండి సర్వజీవులని సృష్టిని నడిపిస్తున్నాడు అనే పరమసత్యం మనం ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక తెలుసుకుని మనం ఎప్పుడు వాడేస్తాం. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. ఎందుకు కుట్టదు అంటే ఆయన చైతన్యం లేని చోట సృష్టి లేదు కాబట్టి ఉన్నదంతా ఆయన చైతన్యంతోనే నడుస్తుంది. కాబట్టి అటువంటి గొప్ప పరమాత్మని నేను తెలుసుకోవాలి అనే ఇచ్చ ఉండాలి మనకి. ఎంత ఇష్టంగా ఉంటామో మనము అంత శక్తి, ఎంత శక్తి పొందుతాము అంటే ఆ ఇష్టాన్ని ప్రాక్టికల్గా ప్రయోగిస్తాం మనం. ఇష్టంగా తెలుసుకోవాలనుకునే వాడికే ఆత్మ లభ్యమవుతుంది. ఏదో కోరిక తీరుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, లేదా ఇది వస్తుంది అది వస్తుంది కాదు. భగవంతుడి మీద ఇచ్చ, ఇచ్చే వాటి మీద ఇష్టం కాదట. ఎంతగా నువ్వు భగవంతుణ్ణి ఇష్టపడతావో అంతగా నీకు చేరువైపోతాడట ఆయన.
ఎంత మిరాకిల్ చూడండి. కోరికల కోసం ఉన్నవాడికి దూరమైపోతాడు, ఆయననే కోరుకున్న వాడికి దగ్గరవుతాడు, దాసుడవుతాడు అని చెప్తారు మహాత్ములు. అందుకే నీలో ఇచ్ఛాశక్తి ఎంతగా పెరుగుతుందో నీకు ఆత్మ అంత దగ్గరైపోతూ ఉంటుంది అని మనకి మహాత్ములు చెప్పడం జరిగింది. మరి రెండవది క్రియాశక్తి. ఈ క్రియాశక్తి ఏంటి అంటే, ఆత్మని తెలుసుకోవాలని నీ కోరిక ఉంటే అది నీకు ఎంత తపన ఉంటే ఆ తపనను బట్టే మార్గం చూపించడానికి గురువు భగవంతుడే ఒక్కొక్కసారి గురు రూపంలో వచ్చి నీకు బోధ చేస్తాడట. మరి అన్నమాచార్యుడికి వెంకటేశ్వర స్వామి రాలేదా? వచ్చి చెప్పాడు కదా. మరి ఆ విధంగా మనకి కూడా భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని ఎంతగా తపన ఉంటే ఆ గురు రూపంలో వచ్చిన గురువు చెప్పిన మార్గం ఆయనే చెప్పగలడు. సరైన మార్గాన్ని ఎవరూ చెప్పలేరండి. భగవంతుణ్ణి చేరు చేరుకోవటానికి మార్గం చెప్పేవాడే Sadhguru. మరి ఆ గురువు ఏ మార్గం గుండా వెళ్తే నువ్వు భగవంతుణ్ణి తెలుసుకోగలవో బోధించినప్పుడు మరి ఆ సాధన మీద అశ్రద్ధ చెయ్యకుండా శ్రద్ధతో నువ్వు రోజు చేసే ప్రయత్నాన్నే క్రియాశక్తి అంటారు. ఇక్కడ మీకు క్రియ అంటే అర్థం అవ్వాలంటే చిన్న ఉదాహరణ చెప్తాను. కర్మ, క్రియ రెండు మీకు చూస్తే కర్మ మన ప్రయత్నంతో చేస్తాం. అంటే ఈ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అనుకుని చేస్తాం. అప్పుడప్పుడు చేసేది చెప్పాలంటే అప్పుడప్పుడు చేసేది కర్మ అయితే నిరంతరము చేసేది క్రియ అంటారు. క్రియాశక్తి. మరి క్రియ అంటే మీకు ఇంకా అర్థం అవ్వాలంటే మన శరీరంలో కూడా శ్వాస క్రియ అంటే నిరంతరము మనకు శ్వాస జరుగుతూనే ఉంటుంది. జీర్ణక్రియ నీకు తెలుసున్నా తెలియకపోయినా లోన అది మన లివరు అలా అరిగిస్తూనే ఉంటుంది. అలా ఆగకుండా నిరంతరము జరిగేదాన్ని క్రియాశక్తి అంటారు. ఇప్పుడు మనకి ఇది ఉండాలి, భగవంతుణ్ణి తెలుసుకోవాలి, ఆత్మని తెలుసుకోవాలి అనే కోరిక ఉండాలి, నిరంతరము ఉండాలి. మరి ఆ కోరిక ఉన్నాక ఆ ప్రయత్నము కోరిక ఎంతగా ఉంటుందో నీ ప్రయత్నం కూడా అంత తీవ్రంగా ఉంటుంది అనునిత్యం. ఇప్పుడు మనం చేస్తున్నది అదేనండి, క్రియాశక్తి. రోజు మనం చేస్తున్నాం, ప్రతిరోజు చేస్తున్నాం, ఆపకుండా చేస్తున్నాం. మరి ఖాళీ దొరికినప్పుడల్లా చేస్తున్నాం. మన మన ధ్యాస ఆత్మే భగవంతుడు అనే ధ్యాసలోకి వచ్చాం. కానీ మనం గమనించుకుంటే ఒకవేళ విగ్రహం చూసినా అది దేవుడి విగ్రహం అంటున్నాం కానీ దేవుడు అనట్లేదు. ఎందుకు అంటే మనకి సత్యం తెలిసింది కాబట్టి దేవుడి యొక్క విగ్రహం. కానీ దేవుడు ఎక్కడున్నాడు? ఆత్మగా ఉన్నాడు అని తెలుసుకున్నాక మరి గురువు గారు పత్రి గారు వచ్చాక నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు, నువ్వు లోనికి ప్రయాణం చేసినప్పుడు, ఆ ప్రయత్నం నిరంతరము చేసినప్పుడు నువ్వు కోరుకున్న భగవంతుడు నీకు దక్కుతాడు అని చెప్పినప్పుడు మనం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇంకొకటి గమనించండి, కూర్చుని కళ్ళు మీద కళ్ళు మూసేసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు తీవ్ర ప్రయత్నం అవుతుంది. కానీ మనం నిరంతరము మన మాటల్లో చేతల్లో జ్ఞానం పెంచుకోవాలని కోరిక ఉండి ఆత్మే భగవంతుడనే ధ్యాసలో ఉంటే అది కూడా ధ్యానమే. నీ ధ్యాస ఎప్పుడు దాని మీద నుంచి పోకుండా ఉంటే నువ్వు కళ్ళు మూసుకునే ఉండక్కల్లా, ఆ ధ్యాసలోనే ఉండొచ్చు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అది ఎలా ధ్యానం అవుతుందని. ఒకసారి రమణ భగవాను ఆశ్రమంలో ఒక శిష్యుడు ఎప్పుడు పనులు చేస్తూనే ఉండేవాడట. పనులు చేస్తూ ఉంటే ఇంకో శిష్యుడు రమణ భగవాన్ దగ్గరికి వెళ్ళి, స్వామి అతను అసలు ధ్యానమే చెయ్యట్లేదు, ధ్యానమే చెయ్యడు, ఎప్పుడు ఏదో పనిలో ఉంటున్నాడు, మరి ఎలా ఎదుగుతాడు స్వామి ధ్యానం చెయ్యకపోతే? మీరు చెప్పండి వాడికి కొంచెం సేపు అయినా ధ్యానం చెయ్యమని అని స్వామితో చెప్తే అప్పుడు భగవాన్ ఏమన్నారు అంటే, నువ్వు అప్పుడప్పుడు చేస్తున్నావు, వాడు నిరంతరము చేస్తున్నాడు ధ్యానము అన్నాడు. అంటే ఏంటి? స్వామి పని, స్వామిని భగవంతుడిగా చూసుకున్నాడు, ఆత్మగా చూసుకున్నాడు. ఆశ్రమంలో ప్రతి పని స్వామిదే, ప్రతి పని నాదే, నిరంతరము అందులో అన్ని చోట్ల భగవంతుడి. మనం చెప్పడానికి చెప్పేస్తాం సర్వం కల్విదం బ్రహ్మ అని, కానీ అక్కడ తుక్కుంటే కూడా ఊడచం. ఎందుకు అంటే తుక్కుగాని చూస్తున్నాం.
కానీ ఆయన ఏమనుకుంటున్నాడు, ఎక్కడ ఏది ఉన్నా అది భగవంతుడి పనే అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అప్పుడు భగవాన్ అన్నారట, ఆయనయ్యా నిరంతరము ధ్యాన స్థితిలో ఉన్నాడు, నువ్వు అప్పుడప్పుడు ధ్యానం చేసినప్పుడే ఆత్మ భగవంతుడు అనుకుంటున్నావు, తను నిరంతరము ఆత్మస్థితిలో ఉండి ధ్యాన స్థితిలో ఉన్నాడు అని చెప్పాడు. నేను కూడా ఒక్కొక్కసారి మా raghavarao గారిని ధ్యానం చేయొచ్చు కదా, ఎందుకు చేయరు అని అడిగారు. తర్వాత నాకు అర్థమైంది, ఈ ఉదాహరణ విన్నాక నేను అప్పుడప్పుడు చేస్తున్నాను అన్నమాట. మా వారే చక్కగా నిరంతరం, ఎందుకంటే ఆయనకి నిరంతరము తపన, ఏ కొత్త ప్రాజెక్ట్ పెట్టాలి, ఏ కొత్త కాన్సెప్ట్ మీకు చెప్పాలి, ఎలా ఇంకా ముందుకు మిమ్మల్ని తీసుకువెళ్ళాలి. ఇది వరకు త్రీ డేస్ వన్ డేలు పెడితే, ఆ తర్వాత కరోనా టైంలో జూమ్ పెడితే, ఈ జూమ్ కూడా మనమేం పెట్టకుండా కొంతమందికి వీలైనప్పుడు పాల్గొంటారు అని మళ్ళా కొన్ని జూమ్లు స్టార్ట్ చేయిస్తూ, ఇంకా ఎప్పుడు ఏ ప్రాజెక్ట్ పెట్టాలి వీళ్ళ గురించి, ఇంకా జనాల్లోకి ఈ ధ్యానం ఎలా తీసుకువెళ్ళాలి అని నిరంతరము ఆలోచిస్తున్నారంటే, ఆయన నిరంతరము ధ్యానం చేస్తున్నారు, నేను అప్పుడప్పుడు చేస్తున్నాను నాకు అర్థమైంది. అంటే మనము ఎదుటి వాళ్ళ గురించి ఎందుకంటే అందరూ ధ్యానం చేయకుండా సోంబేరు కబుర్లు చెప్పేసి ఊరికి అటు తిరిగి ఇటు తిరిగి టూర్లు వెళ్ళి వచ్చి ఇది వచ్చి అది కాదండి ధ్యానం. నిరంతరము గురువు గారు చెప్పిన మాట మీద విశ్వాసం ఉంచి గురువుని విశ్వసించిన వాడే విశ్వాసం ఉంచుతాడు. మరి ఆ విశ్వాసంతో ఈయన ఇంకా ఏం చేయాలి, ఏం చేయాలి, ఎన్ని పుస్తకాలు రిలీజ్ చేయాలి. అయితే ఆయన ఊర్లు వెళ్తే వెళ్తారు, వచ్చేటప్పుడు ఇంట్లోని ట్రైన్లోని పుస్తకాలు కరెక్షన్ చేస్తూనే ఉంటారు. ఇంకా కొత్త పుస్తకాలు జనాలకు అందించాలి అనుకుంటున్నారంటే నిరంతరము ధ్యానం, అది క్రియాశక్తి. అంటే మనలోనే ఉన్నాయి అన్నీ. ఎందుకంటే ప్రకృతిలో ఏ శక్తులు ఉన్నాయో అన్నీ మనలోనే ఉన్నాయి. నిరంతరము ఆత్మని తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే క్రియాశక్తి. అది ఒకసారి చేసి ఒకసారి కాదు. అందుకే భగవంతుడి గురించి ఎంతగా తపనతో తపిస్తామో వాళ్ళకి దగ్గరవుతాడు అని చెప్తారు వాళ్ళు. మరి ఆ ప్రయత్నమే క్రియాశక్తి, జ్ఞానశక్తి. నీ ఇచ్ఛాశక్తి క్రియాశక్తి ఎంత తీవ్రంగా ఉంటుందో, అంటే భగవంతుడి మీద ఇష్టం నీకు ఎంత తీవ్రంగా ఉందో, అలాగే ఆయన్ని చేరుకోవడానికి చేసే సాధన ఎంత తీవ్రంగా ఉంటుందో, ఈ రెండు తీవ్రతను బట్టే నీకు జ్ఞానం వస్తుంది.
అదే చెప్తారు, ఇచ్ఛాశక్తి క్రియాశక్తి నీకు తీవ్రంగా ఉన్నప్పుడు భగవంతుణ్ణి తెలుసుకోవాలని ఇచ్చ ఉండాలి. ఆయన్ని ఎలా చేరుకోవాలో అని గురువిచ్చిన జ్ఞానం మళ్ళా పెద్ద మనం కాదు. ఎందుకంటే ప్రతివాడు గురువిచ్చిన జ్ఞానం కాకుండా పక్కవ చేస్తున్నాము అంటే గురువు ఎలా వస్తాడో కూడా అర్థం కాని వాళ్లే రకరకాల మాటలు రకరకాల ధ్యానాలు చెయ్యొచ్చు. కానీ గురువు అనేవాడు దైవ ప్రసాదంగా భావించినప్పుడు ఆ దైవమే ఒక దూతగా మన దగ్గరికి గురువును పంపాడు అని అర్థమైనప్పుడు గురువు చెప్పిన జ్ఞానమే చేస్తారు, కానీ రకరకాలవి చెయ్యరు. గురువే అర్థం కాలేనప్పుడు, భగవంతుడే అర్థం కానప్పుడు నేనే గొప్ప అని ఒక రాక్షస మనస్తత్వంతో రాక్షసులు అనుకుంటారు. హిరణ్యకశిపుడు అనుకోలేదా అండి, విష్ణుమూర్తి దైవం కాదు నేనే దైవం అని ప్రతి చోట ఆయన ఫోటోలో పెట్టి, అప్పుడు ఫోటోలు లేవు కాబట్టి విగ్రహాలు. మరి ఇప్పుడు అంతే కదా, గురువే దైవం అనుకున్నప్పుడు గురువు చెప్పిందే మనం చెయ్యాలి. ఆ ప్రయత్నమే చేస్తే, ఆ గురువిచ్చిన సాధనే ఉంటే మనలో ఆ జ్ఞానం పెరుగుతూనే ఉంటాయి. మరి మనకి పెరగాలి, ఆ జ్ఞానం పెరిగితేనే, జ్ఞానశక్తి పెరిగినప్పుడే పరమాత్మ దర్శనం. జ్ఞానశక్తి పెరిగింది అనడానికి గుర్తేమిటి అంటే సర్వజీవులు ఆత్మస్వరూపులే అని అనడం కాదు, అనుభవంలో ఉండాలి, ఆచరణలో ఉండాలి. ఈ మూడు శక్తులు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఇవన్నీ ప్రకృతిలోనే ఉన్నాయి, మనలోనే ఉన్నాయి. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న పంచభూతాలే మన శరీరంలో ఉన్నాయి కాబట్టి మనం గమనిస్తే నాకు ఇది ఇష్టం అది ఇష్టం అంటున్నాం. ఇష్టమైనప్పుడు ఇప్పుడు ఎవరికైనా కలెక్టర్ అవ్వాలని నాకు అది ఇష్టము అని అనుకున్నప్పుడు తీవ్రాతి తీవ్రంగా చదువుతున్నారు, అది క్రియాశక్తి. ఈ రెండు ఉన్నప్పుడు నువ్వు ఇష్టము దానికోసం చేసే ప్రయత్నం అయినప్పుడు నీకు ఆ పుస్తకాల్లో అన్నీ వంటపడతాయి. అప్పుడు ఎగ్జామ్ చక్కగా రాస్తావు, అది జ్ఞానశక్తి. అలాగే ప్రాపంచిక జీవితంలో ఆ మూడు చూస్తున్న మనము ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక ఆత్మే భగవంతుడు, సర్వత్రా ఉన్నది ఆయనే అని తెలుసుకున్నప్పుడు, దాని మీద ఇష్టం పెంచుకున్నప్పుడు భగవంతుడంటే తీవ్రాతి తీవ్రమైన ఇష్టమే భక్తి అండి. నీకంత భక్తి ఉన్నప్పుడు భగవంతుడే నీకు ఒక గురు రూపంలో రావచ్చు, పంపొచ్చు. ఆయన ఇచ్చిన సాధన నువ్వు చేస్తే నిరంతర సాధన. సాధన అంటే ఒకటేనండి, స్వయంగా సంపాదించిన ధనం ఒకటి, నువ్వు భగవంతుడి గురించి చేసే శోధన ఒకటి. శోధిస్తున్నావు, అది రెండు ఉంటే నీకొచ్చే జ్ఞానం ఏంటా జ్ఞానం అంటే, నేను ఆత్మని, సృష్టి అంతా ఆత్మమయమే, సర్వజీవులలోనే ఉన్నది ఆయనే అనే అనుభూతి నీకు కలిగిన రోజున నీకు పూర్ణ జ్ఞానం వచ్చినట్లే. అందుకే పుస్తకాలు చదివినప్పుడు భగవ పారాయణాలు చేస్తూ ఉంటే నీకు విషయాలు అర్థం అవ్వచ్చు. నేను గీతా పారాయణం చేస్తున్నాను, లలితా పారాయణం చేస్తున్నాను అని చాలామంది చెప్పుకుంటారు. నీకు అర్థం అవుతుంది అంతే. లలితా పారాయణం చేస్తున్నారు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అన్నారు. కానీ అనుభవం నీకేం నేర్పిందంటే అనుభవమే లేదు, నేర్పడం అంతకంటా లేదు. కానీ ధ్యానం ఏం నేర్పుతుంది, జ్ఞానం ఏం నేర్పుతుందంటే నీ శరీరంలో ఉన్న లలితా శక్తి ఎక్కడుంది, ఎక్కడి వరకు వెళ్ళాలి, ఈ అనుభూతి నీకు తెలిస్తే కదా ప్రయత్నం చేస్తావు. అమ్మ గురించి గుణాలు తెలుసుకున్నావు, కానీ అమ్మ ఎక్కడుంది, అమ్మని ఎలా దర్శించాలి, అమ్మని చక్రాలన్నీ దాటించి ఎట్లా తీసుకెళ్ళాలి సహస్రారంలోకి అన్నది తెలియాలి అంటే గురువు ఇచ్చిన సాధన చెయ్యాల్సిందే. ఈ మూడు ప్రయత్నాలు లేకుండా, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అని మూడు ప్రయత్నాలు లేకుండా ఊరికే పుస్తకాలు చదివేస్తే ఆత్మదర్శనం కాదు. పరమాత్మని ఎప్పటికీ తెలుసుకోలేరు. పారాయణాలు చేస్తే పరమాత్మని తెలుసుకోలేరు. సాధన చేసి ఈ మూడు శక్తుల్ని పెంచుకుంటూ ఉంటే అప్పుడు పరమాత్మ దర్శనం కలుగుతుంది. పుస్తకాలు చదివిన వాళ్ళందరికీ ఆత్మ దర్శనం అయిపోతే అంత చీప్గా లేడు భగవంతుడు. వ్యక్తమైన రూపంలో నీకున్నా నీకు అనుభూతే తెలియట్లేదు. ఇది నేను కనిపెట్టాను, ఇది నేనేస్తున్నాను అనుకుంటున్నాం. కానీ ఒక మొక్క పెరగాలన్నా, ఒక జీవి బతకాలన్నా ఆ పరమాత్మ యొక్క చైతన్యంతోనే బతుకుతున్నాయి. ఈ సృష్టి అంతా నడుస్తుంది అనే చిన్న విషయం అంటే వ్యక్తమైన రూపం అంటే వ్యక్తమైన రూపం అంటే కనిపిస్తున్న ప్రపంచం, దాంట్లోనే భగవంతుడి శక్తి ఉందని మనకు తెలియదు. ఎంత అజ్ఞానంలో కూరుకుపోయామో. ఇప్పుడు ఒక్కొక్క విషయం తెలుసుకున్నప్పుడు Patriji మనకి ఎంతటి జ్ఞానాన్ని ఇచ్చి వెళ్ళారు, ఎంతటి సూక్ష్మాతి సూక్ష్మమైన దృష్టిని మనకి అలవాటు చేశారో మనకి మనం విచారణ చేసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. నిజం చెప్పాలంటే ఇది ఎలా ఉంటుందంటే, ప్రాపంచిక చదువులన్నీ ఒక ఎల్కేజీతో సమానమైతే ఆధ్యాత్మిక చదువులు ఒక పిహెచ్డి లాంటిది నా దృష్టిలో, మరి మిగతా వాళ్ళ దృష్టిలో. ఎందుకంటే ఎల్కేజీ చదవకపోతే పిహెచ్డి పుస్తకాలు చదవలేము.
అందుకనే ప్రపంచంలో ఉంటూ ప్రపంచాన్ని చూస్తూ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో భౌతిక జీవితంలో ఉపయోగించుకుంటూ, మరి శరీరం ఉంది, శరీరానికి కావలసినవన్నీ ప్రపంచంలోంచే రావాలి. ఎందుకంటే ఇది సాధన కోసం తెచ్చుకున్న శరీరం అని అర్థమయ్యాక దాన్ని ఉపయోగించుకుంటూ మరి అంతర్ప్రయాణం చేస్తూ అదే శ్వాస మీద ధ్యాస పెట్టి అంతర్ప్రయాణం చేస్తున్నప్పుడు మనకి అద్భుతాలు సృష్టించగలిగే శక్తి ఉందట. గమనిస్తే మరి బాహ్య శరీరానికి బలం ఒకటే ఉంది, కానీ అంతరంలో అనంతమైన శక్తి దానికి ఉంది. ఆ అనంతమైన శక్తిని వెలికి తీసే మార్గమే ధ్యానం అని చెప్తారు. మరి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి మూడు శక్తులు కలిస్తేనే ఆత్మదర్శనం కలుగుతుంది. నువ్వు కోరుకున్న సంకల్పాలన్నీ నెరవేరుతాయి. నీ సంకల్పాలు నెరవేరాలి అంటే ఆత్మని దర్శించాలి. ఆత్మని దర్శించాలి అంటే ఈ మూడు శక్తులు ఉండాలి. భగవంతుడిని తెలుసుకోవాలనే కోరిక ఉండాలి, దానికి గురువిచ్చిన జ్ఞానం చెయ్యాలి, అదే క్రియాశక్తి. ఈ రెండు కలిస్తే మనకు అర్థమైన జ్ఞానం ఏంటి అంటే సర్వత్రా ఉన్నది పరమాత్మే, సర్వజీవులలోని ఉన్నది పరమాత్మే, అందరిలో ఉన్నది ఆయనే అని వచ్చే జ్ఞానం వచ్చినప్పుడు మన దృష్టి ఆ రకంగా ఉన్నప్పుడు జ్ఞానం వచ్చినట్టు. ఈ మూడు మనకి ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు మనకి ఆత్మదర్శనం కలుగుతుంది. మరి అప్పుడు మనం ఏదనుకుంటే అది చెయ్యగలుగుతాం. మనకి లలితా సహస్రం చదువుతున్నప్పుడు ఈ మూడు పదాలు వచ్చినప్పుడు అమ్మ దగ్గర ఉన్నాయేమో ఈ మూడు శక్తులు, ఆవిడకి ఎంతగా పారాయణం చేసి ఎన్ని ప్రసాదాలు చేస్తే ఆ మూడు శక్తులు మనకి ఇస్తుందేమో అని అపోహ ఉంటుంది. నేను కూడా అట్లాగే ఉండేదాన్ని. కానీ ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాక మూడు శక్తులు అందరిలోనే ఉన్నాయి, నిక్షిప్తమై ఉన్నాయి. ఆత్మే భగవంతుడని తెలియదు, ఆ భగవంతుని తెలుసుకునే మార్గమే ధ్యానమని తెలియదు, తెలుసుకున్నాక వచ్చేది జ్ఞానమని తెలియదు, బయట వెతకం. కానీ ఆవిడ చెప్పింది అంతర్ముఖ సమారాజ్యాన్ని, కానీ అర్థం అవ్వలేదు. కానీ గురువు వచ్చాక ప్రాక్టికల్ నాలెడ్జ్, థీరీ ఇచ్చాడు. ఆత్మే భగవంతుడు అనే థీరీ వచ్చింది. అలాగే అంతర్ముఖమైతేనే లోన ఉన్న ఆత్మని దర్శించగలము అని ఆయన శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం, అది ప్రాక్టికల్ నాలెడ్జ్. నువ్వే దేవుడు అని రకరకాలుగా మనకి చెప్పిన ఎప్పుడైతే సాధన చేస్తూ ధ్యానం చేస్తున్నామో మనకి ఆ అనుభవంగా రాకపోయినా అనుభూతి మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే ధ్యానానికి రాకముందు ఎట్లా ఉన్నామో, ధ్యానానికి వచ్చాక ఎటువంటి మార్పులు జరుగుతున్నాయో మనకు అర్థమైనప్పుడు కరెక్టే, మనం భగవంతుడి వైపు దృష్టి పెట్టలేదు కాబట్టే ఏమీ తెలియలేదు. ఇప్పుడు మనం ఆత్మ అనే భగవంతుడి మీద శ్వాస మీద ధ్యాస అనే మరి సాధనతో దృష్టి పెట్టాం కాబట్టే ఇప్పుడు కొద్ది కొద్దిగా జ్ఞానం పెరుగుతోంది అని అర్థమవుతుంది. ఇది ఎంతగా తీవ్రంగా ఉంటుందో అంతగా ఆత్మకి దగ్గరే మరి ఆత్మదర్శనం పొందడానికి అర్హత సంపాదిస్తాము. అప్పుడు మనం ఏదనుకుంటే అది చెయ్యగలుగుతాము. ఆ శక్తి మనకి వస్తుంది. ఇదేనండి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ప్రతి ఒక్కడూ పెంచుకోవాల్సింది. దానికి మార్గమే శ్వాస మీద ధ్యాస. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.